ఆడపిల్ల లేని ఇల్లు, చందమామ లేని ఆకాశం రెండు ఒకటేనా? అందుకే ప్రతి ఇంట్లో వెన్నెలలా ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఉంది. ఆడపిల్ల లేని ఇల్లు, చందమామ లేని ఆకాశం రెండు ఒకటేనా? అందుకే ప్రతి ఇంట్లో వెన్నెలలా ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఉంది. ఆడపిల్ల లేని ఇల్లు, చందమామ లేని ఆకాశం రెండు ఒకటేనా? అందుకే ప్రతి ఇంట్లో వెన్నెలలా ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఉంది. ఆడపిల్ల లేని ఇల్లు, చందమామ లేని ఆకాశం రెండు ఒకటేనా? అందుకే ప్రతి ఇంట్లో వెన్నెలలా ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఉంది. ఆడపిల్ల లేని ఇల్లు, చందమామ లేని ఆకాశం రెండు ఒకటేనా? అందుకే ప్రతి ఇంట్లో వెన్నెలలా ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఉంది. ఆడపిల్ల లేని ఇల్లు, చందమామ లేని ఆకాశం రెండు ఒకటేనా? అందుకే ప్రతి ఇంట్లో వెన్నెలలా ఒక ఆడపిల్ల ఖచ్చితంగా ఉంది. ఆడపిల్ల లేని ఇల్లు, చందమామ లేని ఆకాశం రెండు ఒకటేనా? అందుకే.